రిపేర్ నిమిత్తం వెంటనే అతను చందర్లపాడు ఆ గ్రామ పరిధిలో ఒక మెకానిక్ దగ్గరికి వెళ్ళి గాలి కొట్టమంటే గాలి ఇది అవదు, ఆల్రెడీ పంచర్ అయింది ట్యూబు, మీరు రిమోట్ పాడైపోయింది, బెండ్ వచ్చింది, మీరు నందిగామ వెళ్ళమని అంటే అప్పుడు నందిగామ వచ్చాడు. నందిగామలో రిమ్ము చేయము, ఫోర్క్ అయితే మేము చేస్తామన్నాడు. మళ్ళీ ఆ రిమ్ము బాగు చేసుకోవడానికి విజయవాడ వెళ్ళాడు. ఆ విధంగా యేసుబాబు తన బండిని రిపేర్ చేసుకున్నాడు. అలాగే తన భార్య ఆవిడికి కూడా రిస్ట్ దగ్గర కుడి చేతి మణికట్టు దగ్గర వాపు వచ్చి స్వెల్లింగ్ రావడం వల్ల నందిగామ ప్రైవేట్ హాస్పిటల్లోని వైద్యం పొందింది. అక్కడ ఆ డాక్టర్ గారు వైద్యం చేయాలి, మీకు ఫ్రాక్చర్ అయింది అని ఎక్స్రే తీసి చెప్పడం జరిగింది. టెంపరీ బ్యాండ్ వేసి పంపించాడు. ఈ రెండు వీళ్ళిద్దరూ చెప్పిన సమాచారం, అలాగే ఆ టైంలో చనిపోయిన వ్యక్తి అలా పడిపోవడము, వీళ్ళిద్దరూ ఆ నలుగురు యేసుబాబు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అలా పడిపోవడం, అదే దారి వెంట ముప్పాల నుండి చందర్లపాడు వెళ్తున్న ఆశా వర్కర్ తన భర్త ఇద్దరు బండి మీద వెళ్తున్నారు. వెంటనే ఆవిడ కూడా ఆపి ఏం జరిగింది ఏంటి అని 108కి ట్రై చేసింది. అప్పటికే ఈ యేసుబాబు 108కి ఫోన్ చేసి ఇలా ఇలాగా జరిగింది అని చెప్పాడు. అప్పుడు 108 వాళ్ళు ఒక పావు గంటలో వాళ్ళు వచ్చారు. చేసి కాలర్ ఎప్పుడైతే 108కి డ్రైవర్కి ఆపరేటర్కి ఫోన్ వెళ్తుందో వాళ్ళు ఏం చేస్తారంటే స్పాట్కి వచ్చి ఎవరైతే ఫోన్ చేశారో వాళ్ళకి ఫోన్ చేసి కాలర్ని అడుగుతారు, ఏమండి మేము దగ్గరకు వచ్చాము, ఎక్కడండి ఆ స్పాట్ చెప్పండి, మీరు ఉన్నారా లేరా అవన్నీ అడిగితే మేము ఇప్పుడే వెళ్ళిపోయామండి, అక్కడ అతను అలా పడిపోయి ఉన్నాడండి, అప్పటికే చాలామంది అక్కడికి వచ్చి గుమిగూడారు, నేను వెళ్ళిపోయాను అని చెప్పడము. అలాగే ఓ లేడీ కూడా ఉందన్నారు కదా, దెబ్బ నడుము పట్టిందంటే ఆవిడ కూడా వెళ్ళిపోయి ఉంటుందండి అని ఇతను కాలరు 108కి చెప్పడం జరిగింది. ఆ 108 అతను కూడా విచారించాము. విచారిస్తే ఆ కాలర్ అంటే యేసుబాబు, మేము మాట్లాడాము, వాళ్ళిద్దరు కూడాను ఈ విధంగా చెప్పారు. ఆశా వర్కర్ కూడా ఆ స్పాట్కి వెళ్ళడము, వాళ్ళకి మేము అడగడం జరగడం జరిగింది. అదే టైంకు ఒక ముగ్గురు కుర్రోళ్ళు ట్రిపుల్ రైడ్ మీద వాళ్ళు వచ్చి ఇది జరిగిన వెంటనే అక్కడ ఆగి చనిపోయిన వ్యక్తి ఎవరు ఏంటని గుర్తించడానికి ట్రై చేశారు. ఆ టైంలోనే చనిపోయిన మృతుని మదరు ఫోన్ చేయడం, ఆ కాల్లేమో ఆ ముగ్గురులో ఒక అతను రిప్లై ఇచ్చి, అమ్మ మీరు వాళ్ళు ఎవరో అనుకుంటా ఇతను పడిపోయాడు, ఇక్కడ యాక్సిడెంట్ అయ్యి రోడ్డు మీద పడి ఉన్నాడు అని చెప్పడం జరిగింది ఆ తల్లికి. అతను కూడా ఎగ్జామ్ చేశాము.
ఒకసారి ముందుకు ముందుకు.
తర్వాత ఒక ఎగ్జామ్ చేసాము. కిలోమీటర్ల దూరంలో ఒక సీసీ ఫుటేజ్ కూడా, సీసీ కెమెరా ఉంది. ఆ విజువల్స్ కూడా తీసుకున్నాము. ఆ విజువల్స్లో అతను ఒక అరగంట ముందు ఇన్సిడెంట్కి ముందు ఆ ఏరియా పాస్ అవుతూ టువర్డ్స్ ముప్పాలు వెళ్ళడం అనేది కూడా అది సీసీ ఫుటేజ్ ఒకటి మేము క్యాప్చర్ చేశాము.
వాయిస్ పెట్టు.
ఇది జరగడానికి ఒక 10 నిమిషాల ముందు వాళ్ళ ఫ్రెండ్స్తోని మాట్లాడుతూ ఆ ఫోన్ వచ్చింది. అప్పుడు కూడా వాళ్ళ తల్లి ఫోన్ చేసింది. ఇతని పేరు చింటూ అంటారు. చింటూ ఏం రాలేదు, లేట్ అవుతుంది అని అంటే ఫోన్ ఎత్తకపోతే వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేసింది ఆ తల్లి. చేస్తే ఆంటీ ఇప్పుడే బయలుదేరిపోయాడు అని చెప్పడం జరిగింది. అంటే వాళ్ళు కూడా ఆ నలుగురు ఫ్రెండ్స్ని కూడా మేము విచారించాము. వాళ్ళు కూడా అదే చెప్పారు. ఇది వాళ్ళ తండ్రి, ఇది మా కొడుకుని ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు కొట్టి చంపేశారు, ఇది హత్య అని ఆయన డే 1 నుండి మమ్మల్ని రిపోర్ట్ ఇవ్వడము, మాకు ఆ విధంగా మా మీద ఒత్తిడి చేయడము, ఆయన ఏదో బాధలో తండ్రి కొడుకు చనిపోయిన బాధలో ఆయన చెప్పి ఉండొచ్చు. కానీ ఇప్పుడు వాస్తవాలు ఇన్వెస్టిగేషను మేము ఇంత క్లియర్గా చెప్పాము. ప్రతిదీ ట్రాన్స్పరెంట్గా ఉంది. ఈ వాస్తవాన్ని మేము ఒక ఇన్వెస్టిగేషన్లో తీసుకొచ్చాము. జరిగింది ఏదో మేము ఇప్పుడు చూపించాము. ఈ విధంగా జరిగింది అంటే చాలామంది ఏంటంటే అపోహ పడిపోతారు. పోలీసు వారు ఏంటంటే మర్డర్ కేసు, రోడ్ యాక్సిడెంట్ అని. ఇంత క్లియర్ కట్గా కనిపిస్తున్నాయి ప్రతిదీను. ఇప్పుడు హాస్పిటల్లో డాక్టర్ గారు పిఎంఈ కూడా చేశారు. ఇతని ఇంజురీస్ హెడ్ మీద ఏవైనా బలమైన బ్లంట్ ఆబ్జెక్ట్తో కొట్టినట్టుగా అవన్నీ కూడా వెరిఫై చేసాం డ్యూరింగ్ the conducting PME. అవి కూడాను వెరిఫై చేశాము. ఇంక్వెస్ట్లో కూడాను చాలామంది రోడ్ యాక్సిడెంటు అన్నట్టుగా వచ్చింది ఇది. ఇప్పుడు మేము సీన్ను కూడా రీకన్స్ట్రక్షన్ చేశాము. ఇతని బండికి అంటే మృతుని బండి రెడ్ కలర్లో ఉంది, ఆ ఎదురుగా ఉన్న యేసుబాబుదేమో బ్లూ కలర్లో ఉంది. రెండు బళ్ళు గుద్దుకున్నాయి. దాంట్లో ఇన్వెస్టిగేషన్లో భాగంగా మేము అది పరిశీలించాము. ఆ బండి ఈ బండి గుద్దుకున్న మార్క్స్ కూడా ఉన్నాయి.
అవి రోడ్డు మీద పడిపోయినప్పుడు లివర్, బ్రేక్ లివరు డిసీజ్డ్ బండి బ్రేక్ లివర్ కూడా అది డ్యామేజ్ అయింది. ఫుట్ రెస్ట్ కూడా డ్యామేజ్ అయింది. అది ఈ బండిని గుద్దడము స్కిడ్ అయ్యి రోడ్డు మీద జారుకుంటూ జరగడం జరిగింది. ఇవంతా మేము అంతా డాక్యుమెంటేషన్ చేశాము, వీడియో చేయించాము. రెండోది వాయిస్ రికార్డ్స్ కూడాను మేము తీసుకున్నాము. Conversation between Yesubabu and 108.